హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పొప్పులుంటే కామెంట్స్ రూపంలో చెప్పండి. కథలోకి వెళితే భూతభంగ్ల రహస్యం. ఒకప్పుడు ఓ పల్లె దగ్గరలో యాభై ఏళ్లుగా ఖాళీగా ఉన్న పెద్ద బంగ్లా ఉండేది. ఆ బంగ్లా యజమానులు అనుకోకుండా చనిపోయిన తర్వాత ఎవరూ అక్కడ నివసించడానికి ధైర్యం చేయలేదు. రాత్రిళ్ళు ఆ బంగ్లా నుంచి కేకలు, పిల్లల నవ్వులు, పాత గడియారాల శబ్దాలు మోగుతూ వినిపిస్తూ ఉండేవని గ్రామస్తులు చెప్పేవారు. ఒకరోజు స్నేహితులు రాజు, అనిల్, స్వాతి, ప్రియ ఆ బంగ్లాలో రాత్రి గడపాలని నిర్ణయించుకున్నారు. వీళ్ళకి దోల ఎక్కువ కదా, అందువల్ల భూతాలు ఉంటాయో లేదో మనం చూసేద్దాం, ఈ రోజు వీళ్ళకి బాగా దూల తీరిద్ది అని వాళ్ళు నమ్ముకున్నారు. వాళ్ళు టార్చులు, కెమెరాలు, కాస్త తినుబండారాలు తీసుకొని రాత్రి పది గంటల తర్వాత బంగ్లాలో అడుగుపెట్టారు. బంగ్లా లోపల దుమ్ము పట్టిన గోడలు, సగం కూలిన మెట్లు, గాలికి కదులుతున్న తలుపులు భయంకరంగా అనిపించాయి. అందులోకి వెళ్ళగానే ఒక చల్లని గాలి వీచింది. స్వాతి చేతిలోని టార్చ్ ఒక్కసారిగా ఆరిపోయింది. స్వాతికి తడిచిపోయింది. బ్యాటరీ కొత్తదే కదా అని ఆమె ఆశ్చర్యపోయింది. అంతలో పై అంతస్తు నుండి చిన్నారి నవ్వుల శబ్దం వినిపించింది. రాజు వీడికి తో తీట ఎక్కువ కాబట్టి వెంటనే టార్చ్ వెలిగించి పైకి వెళ్ళాడు. ఒక పైకప్పు వద్ద పాత బొమ్మ ఒకటి ఊగుతూ కనిపించింది. ఇది ఎవరు పెట్టారు? ఎవరు పెడితే వీడికి ఎందుకు అవసరమా అనిల్ అడుగుతుండగానే వెనక తలుపు గట్టిగా మూసుకుపోయింది. గడియారం పన్నెండు అయ్యేసరికి బంగ్లా అంతా విచిత్రంగా మారిపోయింది. గోడపై రక్తపు మరకలు కనిపించాయి. ప్రియా ఒక్కసారిగా కేక వేసింది. అంత భయపడేది దేనికొచ్చిందో. అద్దంలో ఆమె వెనుక తెల్లని చీర కట్టుకున్న ఆడపిల్ల ముఖం కనిపించింది. కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. ఇక్కడి నుండి వెళ్ళిపోండి, లేకపోతే మీరందరూ శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతారని గర్జించింది.
భయంతో నలుగురు బయటికి పరుగులంకించుకున్నారు. కానీ బయటికి వెళ్లే తలుపులు మూసుకుపోయింది. రాజు చివరిగా బాగా బలంగా తలుపు తన్నాడు. తలుపు ఒక్కసారిగా తెరుచుకుని అందరూ బయటపడిపోయారు. వాళ్ళు వెనక్కి తిరిగి చూసేసరికి బంగ్లా అంతా మాయమైపోయింది. కేవలం ఒక శ్మశానం మాత్రమే అక్కడ కనిపించింది. గ్రామ పెద్దలు తర్వాత చెప్పిన కథ, ఆ బంగ్లాలో ఒకప్పుడు ఒక కుటుంబం నివసించేది. కానీ అగ్ని ప్రమాదంలో అందరూ బతికుండగానే కాలిపోయారు. అప్పటి నుంచి వాళ్ళ ఆత్మలు ఆ స్థలంలోనే తిరుగుతున్నాయని చెప్పారు. ఆ రోజు నుంచి రాజు, అనిల్, స్వాతి, ప్రియ ఎప్పటికీ ఆ గ్రామం వైపు తిరిగి చూడలేదు. ఆ గ్రామం వైపు ఎందుకు, ఇంకెక్కడికి మళ్ళీ ప్రయత్నించరు వెళ్ళడానికి.